అండి. Welcome to sumanjali silks అండి. మన స్టోర్ తెలిసింది కదా, కొత్తపేట పీవీటీ మార్కెట్లో ఉంటుందండి. మనకి షాప్ నెంబర్ వచ్చేసి 108, 109 అండి. చూడొచ్చు అండి, స్టాక్ అయితే చాలా వచ్చిందండి. దసరా స్టాక్ చాలా ఉన్నాయి. పార్సల్ ఓపెన్ చేసేటి మీరు చూడొచ్చు. ఇన్ని పార్సల్స్ వచ్చినాయండి. ఇంకా పైన గోడౌన్లో కూడా ఉన్నాయి. ఈరోజు వీడియోలో ఇవన్నీ కూడా ఓపెన్ చేద్దామండి. కలెక్షన్ ఏమి వచ్చిందో చూసేద్దాం ఒకసారి. చాలా వచ్చింది కలెక్షన్ అయితే, మీరు చూడొచ్చు. ఇన్ని పార్సల్ ఉన్నాయండి ఓపెన్ చేసేటివి. ఇవన్నీ కూడా కొత్త స్టాక్, ఇవి చూడొచ్చు. ఇక్కడ అంతా కూడా ఇవన్నీ కూడా మనకి కొత్త స్టాక్ ఉన్నాయి. అన్ని కూడా కొత్త కొత్త ఐటమ్స్ ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. మస్లిన్ క్లాత్, జార్జెట్ క్లాత్, ఇలాంటి వెరైటీస్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయండి. ఇవన్నీ కూడా మనకి కొత్త కొత్త డిజైన్స్ అండి. మీరు షాప్ విజిట్ కానీ విజిట్ అవుతే మీరు ఇంకెక్కువ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా వచ్చింది స్టాక్ అయితే చూడొచ్చు మీరు. పార్సల్ మీకు ఎన్ని కనబడుతున్నాయని చెప్పేసి కూడా. ఇవన్నీ కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా చాలా వచ్చింది స్టాక్ అయితే కూడా. జార్జెట్ ఇలాంటి వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి. మీరు షాప్ విజిట్ కానీ విజిట్ అవుతే మీరు ఇంకెక్కువ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. ఇలాంటి వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి సాటిన్ పట్టు. మనం పోయిన వీడియోలో ఒక డిజైన్ చూపించాం కదా, దాంట్లో మళ్ళీ ఇంకో కొత్త డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి ప్యారెట్ డిజైన్లో వచ్చేసింది, బట్ డిజైన్. దీంట్లో ఈ పార్సల్లో కూడా మనకి ఇప్పుడు ఏమున్నాయో చూసేద్దాం. ఇక్కడ స్టాక్ అయితే చాలా వచ్చిందండి. ఇంకా మీరు షాప్ విజిట్ కండి, ఎందుకంటే మనకి పండుగ కూడా దగ్గరకు వచ్చేసింది కదా, కాబట్టి ఇంకా బ్లౌజ్ ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉంటుంది కాబట్టి మీరు ఇంకా తొందరగా షాపింగ్ విజిట్ చేయండి. విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ అనేది చూసుకోవచ్చు. అన్నీ కూడా కొత్త కలెక్షన్స్ అండి. అన్నీ కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్ అండి, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి జార్జెట్ అండి, డోలా జార్జెట్లో మంచి డిజైన్స్ వచ్చాయి. మీరు చూడొచ్చు, చాలా బాగున్నాయి డిజైన్స్ అన్ని కూడా. దీంట్లో ఎట్లంటే మనకి అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్ వచ్చినట్టున్నాయి. అన్ని కూడా కొత్త కలెక్షన్ అండి. మీరు చూస్తున్నారు కదా, మీ ముందర పార్సల్ ఓపెన్ చేస్తున్నాం కదా, చూడొచ్చు. ఇవన్నీ కూడా మనకి కొత్త కొత్త డిజైన్స్ అండి. చాలా ఉన్నాయి ఐటమ్స్ అయితే. మీరు షాప్ విజిట్ కండి, విజిట్ అవుతే కూడా మీరు ఎక్కువ కూడా చూసుకోవచ్చు అండి. ఇది ఒక డిజైన్, అన్ని కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్ అండి. మీరు ఇంకా షాప్ విజిట్ కండి, విజిట్ అవుతే కూడా ఇంకా ఎక్కువ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు అండి. వెరైటీస్ అయితే చాలా వచ్చాయి. ఇవన్నీ కూడా మనకి పార్సల్ ఓపెన్ చేద్దామండి. చాలా ఉన్నాయి వెరైటీస్ అయితే, స్టాక్ కూడా చాలా వచ్చేసిందండి. మీరు ఇంకా షాప్ విజిట్ కండి, విజిట్ అవుతే కూడా ఇంకా ఎక్కువ చూసుకోవచ్చు అండి. మీరు రాలేని వాళ్ళు మీరు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. చూడొచ్చు, చాలా వచ్చినాయి డిజైన్స్ అయితే.
ఇంకొక వెరైటీ ఇది కూడా మనకి క్రేప్ డోల్ అండి, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, స్మూత్ ఉంటుంది క్లాత్ కూడా. ఇవన్నీ కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్ అండి, చాలా వచ్చిన స్టాక్ అయితే. ఇదొక డిజైన్ చాలా వచ్చినాయండి పార్సల్. ఇంకా పైన గోడౌన్లో కూడా ఉన్నాయి, మీరు అక్కడ చూసుకోవచ్చు. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి, చూడొచ్చు. ఇట్లా వస్తుంది శారీ అంతా కూడా చాలా బాగుందండి. మంచి మంచి డిజైన్స్ వచ్చాయి, అన్ని కూడా మనకి ప్యూర్ క్వాలిటీలో వచ్చాయండి. అన్నీ కూడా మనకి డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, వెరైటీస్ కూడా చాలా వచ్చాయి. మీరు ఇంకా షాప్ విజిట్ అయితే మీకు ఎక్కువ కూడా చూసుకోవచ్చు అండి డిజైన్స్ కూడా. చూడొచ్చు, మనకి పళ్ళులో కూడా చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఇది మనకి బార్డర్స్ కూడా చిన్న బార్డర్ అండి, చాలా ఉన్నాయండి డిజైన్స్ అన్ని కూడా మనకి కొత్త కొత్త డిజైన్స్. ఇది ఒక డిజైన్. ఇవన్నీ కూడా ఓపెన్ చేద్దామండి ఈరోజు వీడియోలో. కలెక్షన్ ఏంటో చూసేద్దాం ఈరోజు వీడియోలో. ఇంకా అన్ని కూడా మన ఫస్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్ అండి, చాలా బాగున్నాయి.
చూసారు కదండి, పార్సల్ అన్ని కూడా మనకి కొత్త లేటెస్ట్ డిజైన్స్ అండి. చూడొచ్చు, శారీ మొత్తం కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే చాలా వచ్చింది. మీరు ఇంకా షాప్ విజిట్ కండి, విజిట్ అవుతే ఇంకా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూసుకోవచ్చు అండి. కలెక్షన్ అయితే చాలా వచ్చేసింది, చూడొచ్చు. ఇది అసలు ఫ్యాబ్రిక్ అయితే అసలు చాలా మెత్తగా ఉందండి. ఫ్యాబ్రిక్ ప్యూర్ జార్జెట్ అండి. మనకి లైట్ వెయిట్ క్లాత్ అంతా కూడా అసలు చాలా మెత్తగా ఉంది. క్లాత్ చూడొచ్చు, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. మనకి చిన్న కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంది క్లాత్ అయితే. మనకి డిజైన్ కూడా చాలా బాగుందండి, చూడొచ్చు. అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది డిజైన్ అనేది. మధ్యలో అంతా కూడా మనకి ఇట్లా బర్డ్స్ డిజైన్ వస్తుంది. ఇదంతా కూడా మనకి వీవింగ్ ఉంటుందండి. ఈ డిజైన్ మనకి కనిపించే డిజైన్ అంతా కూడా వీవింగ్ ఉంది. మనకి ఇంకోటి ఏంటంటే చిన్న border, two sides equal border, small border, చాలా బాగుందండి. శారీస్ అయితే అన్ని కూడా కొత్త లేటెస్ట్ కలెక్షన్స్ అండి. మీరు చూస్తున్నారు కదా ప్రతిరోజు వీడియోలో కూడా.
డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్ డిజైన్ అండి, చాలా బాగుంది అసలు శారీ అయితే లుక్ వైజ్ అయితే. చూడొచ్చు, ఈ విధంగా వచ్చేస్తుంది శారీ అంతా కూడా. ఇదంతా కూడా మనకి వీవింగ్ ఉంటుందండి, ప్రింట్ కాదు, వీవింగ్. ఇది జరీతో వీవింగ్ వచ్చేసింది. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ మీరు చూడొచ్చు. బార్డర్ కూడా మనకి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ ఉంది. మనకి పళ్ళులో కూడా చాలా బాగుంటుందండి ఈ డిజైన్ అనేది, బర్డ్స్ డిజైన్ అనేది చాలా బాగా వచ్చింది పళ్ళులో కూడా.
మనకి బార్డర్ వచ్చిన డిజైన్ ఇట్లా పళ్ళులో కూడా కంటిన్యూషన్ రావడం జరిగింది బార్డర్ అనేది. మనకి దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది. ప్లెయిన్ వచ్చేసి ఇట్లా హ్యాండ్స్ కనే బార్డర్ ఉంటుందండి. మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా లైట్ వెయిట్. అన్ని కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్ అండి. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు, ఆఫ్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు అండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నా మాత్రం కంపల్సరీ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చేసుకున్న వాళ్ళకి ఇట్లాంటి మంచి మంచి అప్డేట్స్ అన్ని కూడా వస్తాయి. ఇంకోటి ఏంటంటే మనకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. చూడు, అంతా కూడా మనకి ఫాలింగ్ మెటీరియల్ ఉంటుందండి. చాలా బాగుంది శారీ అయితే కూడా. మనకి దీంట్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి కలర్స్ వచ్చాయి దీంట్లో కూడా.
ఏం శారీ అండి?
మనకి కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి కలర్స్ వచ్చాయి దీంట్లో ఇవన్నీ కూడా.
కోటా శారీస్ ఏమైనా ఉన్నాయా?
చాలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడా. ఫస్ట్ వచ్చిన కలర్ రెడ్, మనకి సెకండ్ వన్ వచ్చేసి మనకి పర్పుల్ కాంబినేషన్లో, నెక్స్ట్ వచ్చేసి వైన్,
బయట పెట్టిన బ్లూ కలర్ శారీ ఎంతండి వాళ్ళకి?
ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. అన్ని కూడా లేటెస్ట్ ఐటమ్స్. మీరు ఇంకా స్టోర్కి విజిట్ కండి. విజిట్ అవుతూ కూడా ఇంకా ఇట్లాంటి మంచి మంచి అప్డేట్స్ అని కూడా చూసుకోవచ్చు అండి. మనకి ఇది శారీ ప్రైస్ చెప్పలే కదా, మనకి శారీ ప్రైస్ వచ్చేసి 4850 రూపీస్ ఉంటుందండి. మనకి ప్యూర్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంకా షాప్కి వస్తే కూడా ఇంకా చాలా వెరైటీస్ కూడా ఎక్కువ కూడా చూసుకోవచ్చు అండి. మనకి శారీ ప్రైస్. మన నెక్స్ట్ వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకి క్రేప్ డోలా సిల్క్ అండి. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది. మెటీరియల్ మనకి చాలా బాగుంటుంది. మనకి క్రేప్ డోలా సిల్క్ అండి. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. క్లాత్ అనేది చాలా సాఫ్ట్ వస్తుంది. ఫాలింగ్ మెటీరియల్. డిజైన్ కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్ వచ్చాయండి దీంట్లో. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా బాగుందండి మెటీరియల్. ఇట్లా మెత్తగా కావాలన్న వాళ్ళకి చాలా బాగుంటుంది ఇది. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. అంతా కూడా మనకి ఈ విధంగా లైన్స్ రావడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది ఏంటంటే మనకి టూ షేడ్స్ లా ఉంటుందండి శారీ. ఏంటంటే మనకి ఫస్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి మనకి వీవింగ్ బ్లౌజ్ ఉంటుంది. మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేసి చూడండి. ఇది టూ టైప్స్ ఆఫ్ శారీ లాగా ఉంటుంది చూడొచ్చు. శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా డైమండ్ డిజైన్ లాగా వస్తుంది. మళ్ళీ ఇక్కడ నుంచి ఎట్లా అంటే మనకి ఇట్లా లైన్స్ వస్తుంది. మళ్ళీ హాఫ్ నుంచి మనకి ఈ విధంగా లైన్స్ వస్తుంది. అంటే టూ షేడ్స్ లాగా కనిపిస్తుంది. ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుందండి. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. మనకి క్రేప్ డోలా సిల్క్ మెటీరియల్ అయితే చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. మనకి దీంట్లో ఎట్లా అంటే మనకి డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అదొక డిజైన్, నెక్స్ట్ వచ్చేసి ఇదొక డిజైన్.
ఇది మొత్తం సింగిల్ శారీ ఉంటుందండి. ఇదంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. మొత్తం కూడా ఒకటే డిజైన్లో వచ్చేస్తుంది. తోడు మనకి లైన్స్ వచ్చేసి లైన్స్తో పాటు మనకి ఇట్లా ఫ్లవర్ డిజైన్ కూడా వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది మనకి.
మెటీరియల్ అయితే చాలా బాగుంటుందండి. ఫాలింగ్ మెటీరియల్, క్లాత్ అయితే చాలా కంఫర్ట్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇట్లా స్టిఫ్గా వద్దన్న వాళ్ళకు చాలా బాగుంటుంది క్లాత్ అనేది. దీంట్లో మనం పళ్ళు చూడొచ్చు. పళ్ళు వచ్చేసి ఈ విధంగా లైన్స్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా బూటా బ్లౌజ్ వస్తుంది. బ్లాక్ అండి ఇది కలర్ కాంబినేషన్ అయితే. దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి దీంట్లో.
ఇట్లా వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా మనకి లైన్స్తో పాటు ఈ విధంగా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. బార్డర్ కూడా మనకి మీడియం సైజ్ బార్డర్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా లైన్స్ వస్తుంది. పళ్ళు ఇది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది మనకి శారీ ప్రైస్ చెప్పలే కదా, మనకి శారీ ప్రైస్ వచ్చేప్పటికి 2850 ఉంటుందండి. షిప్పింగ్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి షిప్పింగ్ కూడా ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి పర్పుల్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం కూడా మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. చాలా బాగున్నాయండి వెరైటీస్ అయితే. దీంట్లో ఇంకొక వెరైటీ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. అంటే వేరే మోడల్ ఇది. ఇదంతా కూడా మనకి ఫ్లోరల్ వచ్చేస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకి బూటా బ్లౌజ్. కాస్ట్ వచ్చేసి 2850, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. వెరైటీ అండి. ఇది వచ్చేసి మనకి లేటెస్ట్ ఐటమ్స్ అండి. చాలా బాగున్నాయి. దసరాకి అయితే కలెక్షన్ చాలా వచ్చేసిందండి. మీరు ఇంకా షాప్ విజిట్ కండి. విజిట్ అయితే ఇంకా ఇట్లాంటి వెరైటీస్ అన్ని కూడా చూసుకోవచ్చు అండి. మనకి కొత్తపేటలో పీవీటీ మార్కెట్ లోపల ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 108, 109 అండి. 108, 109 అండి. ఇది వచ్చేసి మనకి ఖాదీ డోలా, నార్మల్ డోలా కాదు, ఖాదీ డోలా ప్యూర్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇప్పుడు ఈ మధ్యలో మనకి మార్కెట్లో బాగా ట్రెండింగ్ నడుస్తున్నాయి. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మనకి బార్డర్లు కూడా చూసుకోవచ్చు, అంతా కూడా మీనాకారి బార్డర్ వస్తుంది. ఇవి మార్కెట్లో బాగా ట్రెండింగ్ నడుస్తున్నాయండి. ఇప్పుడు చూడవచ్చు, మనకి శారీ మొత్తం కూడా విధంగా వచ్చేస్తుంది. చాలా బాగున్నాయండి వెరైటీస్ అయితే. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. క్లాత్ అనేది ఖాదీ డోలా ఇది. మనకి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వచ్చేసిందండి. చాలా బాగుంది. మనకి బార్డర్తో చాలా లుక్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. మిడిల్లో అంతా కూడా మనకి ఈ విధంగా బర్డ్స్ అనేది వచ్చింది. ప్యారెట్ డిజైన్ లాగా వచ్చింది. అంతా కూడా మనకి సిల్వర్ కాంబినేషన్తో బార్డర్ మనకి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వచ్చిందండి సిల్వర్ కాంబినేషన్తో. మనకి కొంచెం ఇట్లా లైన్స్ కూడా వచ్చేసిందండి శారీలో. మీరు చూడొచ్చు, ఈ విధంగా లైన్స్ కూడా కనబడుతుంది మీకు.
ఈ విధంగా వచ్చేస్తుంది అంతా కూడా. మనకి దీంట్లో పళ్ళు చూసిద్దాం. పళ్ళు వచ్చేసి కూడా మనకి చాలా బాగుందండి. మనకి బార్డర్లో వచ్చిన డిజైన్ అనేది పళ్ళులో కూడా రావడం జరిగింది. మనకి పళ్ళులో కూడా ఇట్లా గ్యాప్ బార్డర్ లాగా రావడం జరిగింది, చూడొచ్చు. చాలా బాగున్నాయండి ఇవన్నీ లేటెస్ట్ ఐటమ్స్. ఇవన్నీ కూడా ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండింగ్ నడుస్తున్నటువంటి ఐటమ్స్ ఇవన్నీ కూడా దసరా కలెక్షన్లో భాగంగానే ఇవన్నీ కూడా. కాబట్టి ఇట్లాంటి కలెక్షన్ కోసమైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ చూద్దాం. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి మనకి శారీ కలర్లోనే ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కనే బార్డర్ వస్తుంది. ఈ విధంగా సిల్వర్ కాంబినేషన్ ఉంది. లుక్ వైజ్ అయితే చాలా బాగున్నాయండి. అన్ని కూడా వెరైటీస్ అన్ని కూడా కొత్త ఐటమ్స్ అండి. మీరు ఇంకా షాప్ విజిట్ కండి, విజిట్ అవుతుంది కూడా ఎక్కువ డిజైన్స్ చూసుకోవచ్చు అండి. దీంట్లో కూడా మనకి మంచి కలర్స్ ఉన్నాయి. మనకి శారీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుందండి. శారీ ప్రైస్ వచ్చేసి 3850 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 3850 ఫ్రీ షిప్పింగ్. బయట అయితే ఇది 4548 అట్లా సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ మాత్రం 3850 రూపీస్ అండి. మనం సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అనేది చేయబడుతుందండి. అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో అండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం.